పనులు చేసి చూపి ఇంకా అభివృద్ధి చేస్తానని.
సర్పంచ్ ఓటు బ్యాగ్ గుర్తుకే అవ్వా బాబు.
సరే. సరే.
ఇది
ముందర
అనుకుంటా. రామన్న గారి నాయకత్వం, రామన్న గారి నాయకత్వం, సత్తవ్వ గారి నాయకత్వం. లేడీస్ బ్యాగ్ గుర్తుకే, లేడీస్ బ్యాగ్ గుర్తుకే, లేడీస్ బ్యాగ్ గుర్తుకే. రామన్న గారి నాయకత్వం, సత్తవ్వ గారి నాయకత్వం, సత్తవ్వ గారి లేడీస్ బ్యాగ్ గుర్తుకే, లేడీస్ బ్యాగ్ గుర్తుకే. రామన్న గారి నాయకత్వం, సత్తవ్వ గారి నాయకత్వం.
గుర్తుకే, బ్యాగ్ గుర్తుకే,
బ్యాగు గుర్తుకే, బ్యాగు గుర్తుకే. రంగు సత్తవ్వ గారి నాయకత్వం, రామన్న గారి నాయకత్వం. రంగు సత్తవ్వ గారి బ్యాగ్ గుర్తుకే, రంగు సత్తవ్వ గారి బ్యాగ్ గుర్తు.
వేములవాడ మండలం చీర్లవంచ గ్రామం సర్పంచ్గా మా భార్య అయిన రంగు సత్యవ్వ గారిని నిలబెట్టడం జరిగింది. ఇప్పటికే మేము 3 పర్యాయములు అంటే దాదాపు 17 సంవత్సరములు సర్పంచ్గా కొనసాగిన సర్పంచ్ పదవి మీద పూర్తి అవగాహన నాకు వచ్చింది. అంతేకాకుండా ఇక్కడ ముంపు గ్రామాలల్లో మా గ్రామం చాలా పెద్ద గ్రామం. ముంపు గ్రామాల సమస్యలు కూడా కొన్ని తీరినాయి, ఇప్పటికి కొన్ని తీరవలసి ఉన్నాయి. మాకు 210 ఇండ్లు అసలు ఎస్టిమేషన్ జిల్లాలు చేంజ్ అయ్యే పరిస్థితిలో జిల్లాలు చేంజ్ అయిన కారణంగా మాకు కొన్ని గెజిట్ నెంబర్లు తప్పి కొన్ని ఇండ్లు తప్పి 210 ఇండ్లు తప్పిపోయినాయి. అందులో ఒక 102 ఇండ్లు మేము కష్టపడి చేసి అప్పుడున్న రాజకీయ నాయకులతోటి అధికారులతో కలిసి 102 ఇండ్లకు డబ్బులు ఇప్పియవలసి వచ్చింది. ఇంకొక 107 ఇండ్లు ఉన్నాయి. అందులో నేను హైదరాబాదు స్పెషల్ కలెక్టర్ దగ్గర ఉన్న ఆఫీసులో కొంత రికార్డు తీసుకున్న అందులో ఒక 40-50 ఇండ్లు మనకు దొరికినాయి. బావాజల్లు ఉన్నాయి, వాళ్ళ వాళ్ళ ఉన్నాయి, చాలామంది ఉన్నాయి. ఆ 50 ఇళ్ళకి ఇప్పుడు డబ్బులు దాదాపుగా వస్తుంటాయి. ఇంకా మిగతా ఇండ్లకు కూడా నేను ప్రయత్నం చేస్తాను. ఇక్కడ శ్మశాన వాటిక రోడ్లు కానీ మన స్కూల్ పరిధిలో ఉన్న అన్ని పనులు ఇవాళ స్కూల్ పిల్లలకు మంచి ఫర్నిచరు, ఏదైతే మన టీవీలు, తర్వాత కంప్యూటర్లు, డైనింగ్ హాలు, టాయిలెట్స్, వంటగదుల నిర్మాణం చేయడం జరిగింది. చుట్టూ 2 ప్రైమరీ స్కూల్కు హై స్కూల్కు చుట్టూ ప్రహారు కూడా పెట్టి ఒక్కొక్క దానికి రెండు రెండు గేట్లు పెట్టి దాంట్లో ఎటువంటి వేరే కార్యక్రమం జరగకుండా బ్రహ్మాండంగా చేయడం జరిగింది. ఇంకా వీధి వీధి మన వీధులలో మురి కాలువలు కానీ సీసీ రోడ్లు కానీ ఇటువంటి బ్రహ్మాండంగా చేసినాం. ఇంకా కూడా చాలా చేయవలసి ఉన్నాయి. దాదాపు ఈ ప్రజలు కూడా ఇప్పుడు మా అందరికి తోడ్పడి మళ్ళొక్కసారి ఓటేసి ఈ విజయానికి మనకు సహకరించినట్లయితే మిగతా ఈ 5 సంవత్సరాలు కూడా దాదాపు బ్యాలెన్స్ పనులు ఏమైతున్నాయో వాటిని ఇప్పుడు మాకు గుడి నిర్మాణ గుడుల కొరకు ఇప్పటి వరకు డబ్బులు రాలేదు. కాకపోతే వాటి ఎస్టిమేషన్లు కానీ రికార్డులు కానీ చేయించి పెట్టడం జరిగింది. ఇప్పుడు వాటి కొరకు మేము డబ్బుల కొరకు అయితే ప్రభుత్వం దగ్గర ఏదైతే బడ్జెట్ లేదని ఇప్పుడు 3 సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్నాయి. ఇప్పుడు బడ్జెట్ రాగానే ఆ డబ్బులు కూడా అన్ని గుడులకు, ఒక్కటి కాదు, వేణుగోపాల స్వామి, ఎల్లమ్మ గుడి, రాజరాజేశ్వర స్వామి, హనుమాన్ గుంపు, తర్వాత సంతోషి మాత, మడేలయ్య, ఇటువంటి గ్రామం అన్ని గుడులకు ఇప్పుడు డబ్బులు రాబోతున్నాయి. ఈ గుడుల నిర్మాణం అంతా మళ్ళీ చేపట్టి అక్కడ ఏదైతే పాత CHIRLAVANCHAలో గుడులు ఉన్నాయో ఆ గుడుల నిర్మాణం అంతా బ్రహ్మాండంగా చేసి ప్రజాసేవకు మనం అంకితమవుతాం. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనకు హనుమాన్ టెంపుల్ కొరకు దాదాపుగా సుమారు ప్రభుత్వ భూమిని మా లేఅవుట్లో ఉన్నదాన్ని వేరే వేరే వెంచర్లు చేసి అమ్మడానికి ప్రయత్నం చేస్తే ఆ రెండు ఎకరాల 1 గుంట భూమిని ఆక్రమించి అలా తీసుకొని మన దేనికైతే హనుమాన్ల గుడి కానీ మిగతా గుళ్ళు నిర్మించడానికి పిల్లల ఆట కొరకు కానీ దాన్ని ఉంచడం జరిగింది. సుమారు దాని విలువ ఒక 2-3 కోట్లు ఉంటుంది. అది ఎక్కడో వెంచర్ల వాళ్ళది రియల్ ఎస్టేట్ చేతిలో పోయేదాన్ని దాన్ని కాపాడి మన గ్రామ అభివృద్ధికి, గ్రామ సౌకర్యాల కొరకు అవుతుందనే ఆలోచనతో దాన్ని కాపాడడం జరిగింది. నాకేంటంటే ఈ ఒక్కసారి మళ్ళొక్కసారి ఓటేసి విజయానికి తోడ్పడినట్లయితే మిగతాది ఏదైతే బ్యాలెన్స్ పనులు, ముంపు గ్రామాల పనులు కావచ్చు, గ్రామాభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు చేసి పూర్తి ప్రజలకు సాయం చేస్తానని బడుగు బలహీన వర్గాలకు కానీ, అన్ని కుల సంఘాలకు కానీ, యువతకు కానీ నేను రుణపడి ఉంటానని మనవి చేస్తూ అందరికి నమస్కరిస్తూ 2014 డిసెంబర్ 31, 2014 డిసెంబర్ 31 వరకు ఎవరికైతే ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ 18 సంవత్సరాలు నిండినట్లయితే వాళ్ళకు 2 లక్షల రూపాయలు ఇద్దామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఆ స్కీమ్ కూడా ఉండే అప్పుడు. అయితే మాకు ఇప్పుడు మేము కొంతమంది 250, 300 మంది సుమారు 3 సంవత్సరాల కింద ఆక్యుపెన్సీ మీద సంతకాలు పెట్టి ఉన్నారు. వాళ్ళకి ఇప్పటి వరకు ఆ 2 లక్షల రూపాయలు రాలేదు. ఇంకా కూడా గెజిట్ నెంబర్ వచ్చిన వాళ్ళు సంతకాలు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. గెజిట్ నెంబర్ అంటే గెజిట్ బుక్లో ఉండి కూడా గెజిట్ నెంబర్ ఇవ్వకుండా కొంతమంది ఆడపిల్లలు ఉన్నారు. అదే మాదిరిగా మగపిల్లలు కూడా ఉన్నారు. కొంతమందికి 53,000 రూపాయలు ఎవరైతే ముసలి వాళ్ళు ఉన్నారో వాళ్ళకు, ముసలి వాళ్ళు కానీ మిగతా కొన్ని కుటుంబాలకు 53,000 రూపాయలు ఇచ్చి మిగతా బ్యాలెన్స్ డబ్బులు కూడా రాలే. ఈ 53,000 కూడా కొంతమందికి ఇప్పటి వరకు వాళ్ళకు జమ కాలేదు, డబ్బులు ఇవ్వడం జరగలేదు. మేము కూడా ఇప్పుడు కొంతమంది కొన్ని ఏదైతే అసైన్మెంట్ భూములు ఉన్నాయో అసైన్మెంట్ భూములకు కానీ ఇంటి పక్క ఉన్న ఏదైతే 2 గుంటలు 3 గుంటలు భూమి ఉంటుందో అటువంటి భూములు కొన్ని ఒక 102 ఇండ్లకు మనం డబ్బులు ఇచ్చారు. ఆ 102 ఇండ్లకు సంబంధించి ఇంటి అడుగు భూముల పైసలు కూడా రాలేదు, అడుగు జాగాల పైసలు కూడా రాలేదు. వాటి కొరకు కూడా మేము కోర్టు ప్రకారం ప్రయత్నం చేస్తున్నాం. అదే మొన్న మేము ఏదైతే ఎస్డిసి ఉంటుందో ఆమె కూడా మేము పిటిషన్ ఇవ్వడం జరిగింది. మిగతా కార్యక్రమం చాలా అంటే ముంపు గ్రామం సంబంధించి చాలా కార్యక్రమాలు ఉన్నాయి. వాటి అన్నింటిని తీసుకొని దాన్ని దాదాపుగా 100కి 100 వాళ్ళు ప్రజలకు అందించే సఫలీకృతం అవుతామని మనం చేస్తున్నాం.